నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీవు జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. రెండవ మాట ఇంతటితో
రెండవ మాట మీద విజయ్ కుమార్ గారు మన ధ్యానం నడిపిస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను మా తండ్రి. మరి యొక్క good Friday రోజు, యొక్క మంచి శుభ శుక్రవారం రోజున తండ్రి, మరి సిలువ ధ్యానాన్ని ధ్యానించుకుని చుండగా మీ యొక్క నడిపింపు సహాయం మాకు దయచేయండి. ప్రతి విషయంలోనూ మీ కుమారుడు గురించి ప్రతి దాన్ని లేఖనానుసారంగా మాట్లాడడానికి సహాయం చేసి నడిపిస్తారని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన విజ్ఞాపన అడుగుచూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలండి. చెప్పబడిన లేఖనము రెండో మాటగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన రెండో మాట. అక్కడ యేసుక్రీస్తు వారు పలికిన మాట లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం, ఆ సెంటెన్స్ మాత్రమే అక్కడ పలికాడు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అన్న వాక్యాన్ని మాత్రం అక్కడ సిలువలో పలికాడు. కానీ ఇక్కడ ఇద్దరు దొంగలు మనకి కనపడుతూ ఉన్నారు సిలువలో. సిలువ మీద ఇద్దరు దొంగలు కనిపిస్తూ ఉన్నారు. ఆ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా మారిపోయాడు. అలా మారిపోవడానికి గల రీజన్ ఏంటి? అప్పటికప్పుడే సిలువలోనే ఒక 2-3 10-15 క్షణాలలోనో, ఒక అరగంటలోనో, లేకపోతే 9ంటికి సిలువ వేశారు, 3ంటి దాకా యేసుక్రీస్తు వారు ఉన్నారు సిలువ మీద. ఆ సంభాషణలోనే, ఆ టైంలోనే ఆ వ్యక్తి మారిపోవడం అనేది జరిగింది. ఒక వ్యక్తి, ఒక దొంగ. ఇప్పుడు దొంగ కూడా కాదు, పరిశుద్ధుడైపోయాడు, దేవుని సన్నిధికి వెళ్ళిపోయాడు. ఇంకా మనమే వెళ్ళాల్సి ఉంది, చాలా తిప్పలు పడాల్సి వస్తుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆ మాట పలికినప్పుడు ఆ దొంగలు ఇద్దరు ఉన్నారు. ఈ యేసుక్రీస్తు వారు పలకకు ముందే వీళ్ళు ఏం చేశారయ్యా అంటే, ఆ సిలువ దగ్గర ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు వారిని నిందిస్తూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా నానా మాటలు అంటూ ఉన్నారు, అనరాన మాటలు అంటూ ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.
ప్రపంచ మానవాళి కోసం ప్రతి మనిషికి ఒక రక్షణ అనుగ్రహించి ఒక కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ కార్యాన్ని చేసేటప్పుడు వీళ్ళు ఎన్ని భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, పుల్లలు వేస్తూ ఉన్నారు, దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు, చాలా భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఒక మంచి వ్యక్తి ఏదన్నా పని చేస్తే దానికి ఎన్నో పుల్లలు వేస్తూ ఉంటారు అనమాల. ఆ పుల్లలు వేసే ఒక మనిషికి ఆ మాటలను బట్టి చాలా చాలా బాధపడతా ఉంటాడు. అలాగే ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఇక్కడ మంచి కార్యాన్ని చేస్తూ ఉన్నాడు ప్రపంచ మానవాళి కోసం. ఆ కార్యం చేసేటప్పుడు కూడా ఎన్నో భయంకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న శాస్త్రులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కానీ, ప్రతి ఒక్కరూ సిలువ దగ్గరికి వచ్చారు. ఆయన సిలువ వేస్తుంటే 6 గంటల సేపు దూషిస్తూనే ఉన్నారు. ఆ ఎండలోనే భయంకరమైనటువంటి వేడి, చాలా వేడి అనమాట. ఆ భయంకరమైనటువంటి వేడిలో, ఆ ఎండ తీవ్రతలో దాహం అడిగినా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇవ్వకుండానే పైపెచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు? దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దారిన పోయే దాని లాంటి వాడు కూడా యేసుక్రీస్తు వారి మీద నిందలేస్తున్నాడు. దారిన పోయేటువంటి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ సిలువేశారు. సిలువేసినప్పుడు అటు దారిన పోయే వాళ్ళు కూడా, ఈ ప్రాంతం నుండి వేరే ప్రాంతం వెళ్ళే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి చూడండి, లూకా సువార్త, మార్కు సువార్త సారీ 15వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చూద్దాం చూడండి. మార్కు సువార్త
అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్న వారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయనను దూషించిరి.
ఆ ఆ ఆ ఆ చాలు చాలు. ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు? ఆ ప్రాంతాన్ని వెళ్తూ ఉన్నారు ఎక్కడికో చూసి, యేసుక్రీస్తు వైపు చూసి, ఆహా ఓహో ఏం పని చేసావు, ఇప్పుడు వరకు అనేకమైన ప్రాంతాలు సువార్త ప్రకటించావు, అన్ని చేసావు, ఇన్ని చేసావు, చివరికి నిన్ను సిలువేసారు, ఆహా అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఆహా ఓహో అని దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు యేసుక్రీస్తు వారు ఒక బలి యాగాన్ని చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థం కావట్లా, అక్కడున్న జనాలకు కూడా అర్థం కావట్లా. అసలు ఎందుకు ఇలా ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని దూషణ మాటలు మాట్లాడినా, ఏది చేసినా కానీ సైలెంట్గా ఎందుకున్నాడు?
తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చాలి, తండ్రి సంకల్పాన్ని నెరవేర్చడానికి ఆయన మౌనంగా ఉన్నాడు. అసలు అందుకోసమే ఆయన వచ్చాడు భూమి మీదకి, అందుకోసమే ఆయన వచ్చాడు. ప్రతి ఒక్కరు కూడా అక్కడ దారిలో పోయే వాళ్ళు కూడా క్వశ్చన్లు వేస్తా ఉన్నారు క్రీస్తు వారి గురించి. ఇంకా పైన చూడండి, పరిసయ్యులు శాస్త్రులు వీళ్ళు కూడా దూషణ మాటలు మాట్లాడతారు.
చేయుచు వీడు ఇతరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు.
చాలు చాలు చాలు. అక్కడున్న శాస్త్రులు కానీ ప్రధాన యాజకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇన్ని కార్యాలు చేశాడే సిలువ మీద, మరి ఆయనకి ఆయన ఎందుకు రక్షించుకోలేకపోతున్నాడు? లాజర్ గారిని చనిపోతే తిరిగి లేపాడు, ఎంతో మందిని చిన్నపిల్లల్ని లేపాడు, దయ్యాలు వెళ్ళగొట్టాడు, కాళ్ళు లేకపోతే కాళ్ళు ఇచ్చాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చాడు. ఇవన్నీ చేసిన వ్యక్తి సిలువలో ఎందుకని ఆయనకు ఆయన ఎందుకు రక్షించుకోలేకపోతూ ఉన్నాడు? వచ్చి దిగి వస్తే మేము నమ్ముతాము అని క్వశ్చన్లు వేస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు. అంటే దిగి వస్తే నమ్ముతారంట. సిలువ మీద నుండి దిగి వస్తే అంటే దేవుడు ఏదైతే సంకల్పాన్ని చూపించాడో ఇది చేయాలని, దాన్ని ఆపేసేసి దిగి వస్తే నమ్ముతారంట. ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. వీళ్లతో పాటు కూడా ఈ దొంగలు కూడా మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్న కింద ఉన్న జనాంగం ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటే పొరపాటు. వీళ్లతో పాటు చచ్చిపోయే వాళ్ళు ఒక అరగంటలో చచ్చే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు వారి గురించి త్వరలో వీళ్ళని కూడా సిలువేశారు దొంగల్ని. వీళ్ళని కూడా సిలువేసినటువంటి వ్యక్తులను కూడా త్వరలో చచ్చిపోతారు. వీళ్ళు కూడా చనిపోతే భయంకరమైనటువంటి నరకానికి చేరతారు. మరి వీళ్ళు కూడా యేసు గురించి సెటైర్లు వేస్తా ఉన్నారు, చాలా భయంకరంగా నిందిస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా నిందిస్తూ ఉన్నారు. ఒకసారి చదవండి ఈ దొంగలు కూడా. అదే లూకా సువార్త మనం చదివిన వచనంలోనే 23వ అధ్యాయము.
వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పెను.
చాలు చాలు చాలు. అంటే ఇక్కడ వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, వాళ్ళకి లేక వీళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. కానీ చివరి నుండి మరి చాలా మంది యేసుక్రీస్తు వారికి కూడా ఆ కాలంలో చాలా మందికి ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా మంది ఉంది. కానీ యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు చుట్టుపక్కల ఉన్న ఆయనతో ఫ్రెండ్షిప్ చేసిన శిష్యులు చల్లా చెదిరైపోయారు, ఒక్కరు కూడా లేరు, అందరూ చల్లా చెదిరైపోయారు. కానీ యోహాను గారు మాత్రమే ఉన్నాడు అక్కడ.
తన తల్లి, క్రీస్తు వారి తల్లి గారు, వాళ్ళతో పాటు వాళ్ళ సహోదరులు అలా సిలువ దగ్గర దూరం నుండి చూస్తున్నారు. వాళ్ళు అక్కడ చేస్తున్న కార్యాన్ని దూరం నుండి చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ దొంగల విషయాన్ని చూస్తే మనం యేసుక్రీస్తు వారు చివరి క్షణాన్ని కూడా ప్రతిదీ కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. సిలువలో జరిగిన కార్యాలు కానీ, ఆయన పుట్టిన కాడి నుండి ఏవేవైతే చేశాడో కార్యాలు, ఆయన పుట్టిన కాడి నుండి ఎన్ని కార్యక్రమాలు చేశాడు, ఎన్ని ప్రవచనాలు నెరవేర్చాడు, తండ్రి ఉద్దేశాన్ని ఎలా నేర్చాడని ప్రతి దాన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. సిలువ మీద ఆలోచించి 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 ఇంకెంతమందిని తండ్రి కోసం నేను నిలబెట్టాలి, ఇది భయంకరమైనటువంటి నరకం, ఈ భయంకరమైనటువంటి వేతన పడే నరకం చాలా భయంకరం అది. కానీ వీళ్ళని చూస్తే ఎగతాళి చేస్తూ ఉన్నారు, దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు అని ఆలోచనతో ఉన్నారు. ఆ ఆలోచన ఆలోచించుకుంటూ ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ సైలెంట్గా ఉండిపోయారు. అలాగే ఒక పాపి, ప్రపంచంలో ఏ మనుషుడు నీతిమంతుడు లేడని మనకి వాక్యం రోమపత్రికలో ఉంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. మరి ఎవరు వెళ్ళగలరు? చాలా భయంకరం. అలాగే పాపం అనేది చాలా భయంకరం అని చెబుతున్నాడు దేవుడు. ఆ పాపంతో ఉంటే, ఆ పాపమే గనక మనల్ని పట్టుకొని ఉంటే చాలా భయంకరం అని చెబుతున్నాడు దేవుడు. ఆ పాపంతోనే ఉంటే పాతాళంలో వెళ్ళిపోతాడు మనిషి. ఆ పాపంతోనే ఉంటే మనిషి నరకానికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. అక్కడ దొంగలు కూడా రెడీగా ఉన్నారు, నరకానికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారు. ఆ రెడీగా ఉన్న వ్యక్తులలో ఒక దొంగ పశ్చాత్తాపడ్డాడు. ఎన్ని మాటలు అన్నా కానీ సైలెంట్గా ఉన్నాడు. ఎన్ని మాటలు అంటున్నా కానీ ఏం చేయాలంటే చేయలేకుండా సైలెంట్గా ఉన్నాడే, ఎందుకని అని ఆలోచనలో పడ్డాడు ఒక దొంగ. ఆలోచనలో పడి ఇది మనకి న్యాయమే, ఇది మనకి న్యాయమే, కానీ ఆయన ఒక్క తప్పిదమైనా చేయలేదు అన్న ఆలోచనలో సందేహంలో పడ్డాడు ఒక దొంగ.
కానీ 2 సార్లు దూషించారు దొంగలు. ఫస్ట్ సారి ఇద్దరు దూషించారు, రెండోసారి ఒక వ్యక్తి దూషిస్తా ఉంటుంటే ఆయన గద్దించాడు. వేరే దొంగ గద్దించి అలా అనకూడదు, ఆయన నీతిమంతుడు, ఆయన దేవుడు అని అక్కడ చెబుతూ ఉన్నాడు ఆ దొంగ. అక్కడ మనం చదివిన లూకా సువార్తలోనే ఉంటుంది, ఒకసారి చూడండి. 23వ అధ్యాయము, లూకా సువార్త 23వ అధ్యాయము 40 వచనం ఒకసారి చూద్దాం.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
ఈయన ఆ ఆ
అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
చాలు చాలు. యేసుక్రీస్తు వారు శిలువ మీద ఉన్నప్పుడు జస్ట్ ఇంకా ఏ క్షణాన కన్ను మూస్తాడో, అంటే తండ్రికి అప్పచెబుతాడో ఆత్మను తెలియదు. ఆ చివరి క్షణం అన్నమాట. ఇంకా అది ఒకవేళ తండ్రికి గనక ఆత్మను అప్పచెప్పాడంటే ఈ దొంగ పరిస్థితి కూడా, ఇద్దరు దొంగలు కూడా నరకానికి వెళ్ళక తప్పదు. కానీ ఒక దొంగ అప్పటికప్పుడే పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ఆ చివరి క్షణంలో, దేవా నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో అని పశ్చాత్తాపంతో అడుగుతూ ఉన్నాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పాడు. ఒకవేళ అక్కడ చెప్పకపోతే చాలా భయంకరం అని వాక్యం సెలవిస్తూ ఉంది. పాపంతో కనుక మనం జీవిస్తే అది చాలా భయంకరం అని చెబుతుంది. ఒక రెండు విషయాలు చెప్పి నేను ఒక రెండో మాట ముగిస్తూ ఉన్నాను. యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చూద్దాం చూడండి. యోబు గ్రంథం 19వ అధ్యాయము, యోబు గ్రంథం 24వ అధ్యాయం 19.
అనావృష్టి చేత యుద్ధము చేతను మంచు నీళ్లు ఎగిసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును.
చాలు చాలు అంటే ఇక్కడ పాతాళం ఏం చేస్తుంది? ఎవరైతే భూమి మీద పాపం చేస్తున్నారో, ఎవరైతే దేవునికి విరుద్ధంగా బ్రతుకుతూ ఉన్నారో, ఎవరైతే అతిక్రమాలు చేసి దేవుడు పెట్టిన చట్టాన్ని మీరి అతిక్రమాలు చేస్తూ ఉన్నారో వాళ్ళని పట్టేసుకుంటుంది ఇమ్మీడియట్లుగా. వాళ్ళని పట్టేసుకొని తీసుకెళ్ళిపోతుంది. చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ఇద్దరు దొంగల పరిస్థితి కూడా అదే.
చిన్నప్పటి నుండి నేరాలు చేసుకుంటా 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 ఆ నేరాలలో వాళ్ళు దొరికిపోయారు. వాళ్ళకి తగిన ప్రతిఫలం మరణశిక్షను. ఆ మరణశిక్ష వాళ్ళకి తగిన ప్రతిఫలం. వాళ్ళకు కూడా యేసుక్రీస్తు వారు ఉన్న కాలంలోనే ఆ టైంలోనే సిలువేశారు. సిలువేసి మరి ఇక ఇద్దరు దొంగలు కూడా చనిపోతారు, యేసుక్రీస్తు వారు కూడా చనిపోతారు. మరి చనిపోయే ముందు ఆ దొంగ అడుగుచూ ఉన్నాడు, ప్రభువా నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇద్దరు కూడా పాపంలోనే ఉన్నారు, ఇద్దరు దొంగలు కూడా. ఆ ఇద్దరు దొంగలు కూడా పాపంతోనే ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారికి ఈ విన్నపాన్ని చెప్పుకున్నాడో అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చేశారు చెప్పండి? ఆయన పాపాలను అక్కడే తుడిచేశాడు, అక్కడే నీతిమంతుడిని చేసేసాడు, అక్కడే పరదేశకు వెళ్ళడానికి అవకాశం ఇచ్చేసాడు. అలాగే ఆ దొంగ ఇప్పుడు సేఫ్గా సంతోషంగా ఉన్నాడు, ఇంకో దొంగ నరకానికి వెళ్ళిపోయాడు. అలాగే మనం కూడా మనం ఏదో వచ్చేసి దేవునికి ప్రార్థన చేస్తున్నాం, ఇవన్నీ విజ్ఞాపనలు చేస్తున్నాం అంటే పొరపాటు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి మనల్ని ఇక్కడ నిలబెట్టాడు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టే ఇదిగో నాయన నువ్వు నా పని చేయాలి, ఇదిగో నువ్వు ఈ కార్యాలు చేయాలి, ఇదిగో నువ్వు ఇక్కడ ప్రార్థన చేయాలి, ఇదిగో అనేకుల కొరకు నువ్వు సువార్త ప్రకటించాలి, ఇదిగో నువ్వు అనేకుల కొరకు ఒక మంచి విషయాలను బోధించాలి, మంచిగా పరిచర్య చేయాలి అని దేవుడు ఎన్నుకున్నాడు. ఆ ఎన్నుకున్నది నీకు నాకు తెలియదు, కానీ దేవుడికి మాత్రం తెలుసు. దేవుని సన్నిధానానికి వచ్చేస్తున్నాం మనం అవన్నీ తెలియకుండానే, కానీ దేవుడే నిన్ను ఎన్నుకున్నాను నేను అని చెబుతున్నాడు. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం ఒకసారి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
కాదు, దేవుని వరమే అంటున్నాడు పౌలు గారు. అక్కడ దొంగ పరిస్థితి కూడా అంతే. ఆయన ఏదో చెప్పుకున్నాడని కాదు అక్కడ, ప్రభువా నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే అక్కడ దేవుని యొక్క కృప అది, దేవుని యొక్క ఉద్దేశం అది. ఆయన విశ్వాసంతో ఎదురు ఆలోచించాడు, విశ్వాసంతో గ్రహించాడు, ఈయన నిజంగానే దేవుని కుమారుడు అని, ఈయనకి ఒక రాజ్యం ఉన్నది, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎందుకు అన్నాడు అంటే ఈయనకు ఒక రాజ్యం ఉంది, ఈయన దేవుడు అని గ్రహించాడు, విశ్వసించాడు.
అలాగే మనం కూడా మనకు తెలియకుండానే మనం చాలా చేస్తూ ఉన్నాం. మనకు తెలియకుండానే చాలా చేస్తూ ఉన్నాం. మనం దేవుణ్ణి నమ్మామంటే అది మనం నమ్మింది కాదు, ఆయన పిలుచుకున్నాడు కాబట్టి మందిరానికి వచ్చాం. ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి మందిరానికి వచ్చాం. ఆయన యొక్క కృప మన మీద ఉంది కాబట్టి మనం ప్రతిరోజు కూడా సంతోషంగా జీవించగలుగుతూ ఉన్నాం. కానీ మరి ఈ యొక్క కృపని దుర్వినియోగం చేస్తే దేవుని ఉగ్రత చాలా భయంకరం అని చెబుతూ ఉంది. దేవుని కృపని దుర్వినియోగం చేస్తే చాలామంది సంఘాలలో చేశారు, బైబిల్లో ఉన్న. కానీ దేవుని కృపనే ఆయన ఇచ్చాడు, ఒక అవకాశాన్ని ఇచ్చాడు, ఒక పాపం నుండి విముక్తిని చేశాడు. మనల్ని కూడా ఒక బాప్తిసం ద్వారాగా నీటి మూలంగా రక్షించుకున్నాడు. ఒక సంఘంలో ఒక పిలువబడ్డాం మనం కూడా. మళ్ళీ వెనకడుగు వేసి మళ్ళీ పాపాలకి, మళ్ళీ పాపంలో మురికిని అవి అన్నీ అంటించుకుంటే దేవుని కృప ఇంకా చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే మనం కూడా ఒక్కసారి ఎప్పుడు ఏమైద్దో కూడా తెలియదు, ఏమవుతాం కూడా మనకే తెలియదు. ఆయన కృపని దుర్వినియోగం చేస్తే చాలా భయంకరం అని చెబుతున్నాడు. ఆయన కృప ఇస్తూ ఉన్నాడులే ఇంకా నేను తప్పులు చేస్తాను, ఆయన కృప ఇస్తూ ఉన్నాడులే ఇంకా నేను పాపాలు చేస్తానంటే అసలు ఆయన కృప ఇచ్చిందే నువ్వు తప్పులు చేయడానికి కాదు, నువ్వు నేను ఆయన యొక్క సువార్తను పని చేయడానికి, ఆ ప్రభు కార్యాలను సిలువ పునరుద్ధానాన్ని ప్రకటించడానికి. అందుకొరకే కానీ తప్పులు చేసుకుంటా వెళ్ళడం అయితే దేవుని ఉద్దేశం కాదు. ఒకవేళ అలా మనం కనుక చేస్తే దేవుని యొక్క బలిష్టమైన చేతి కింద ఆయుధాలు చాలా ఉన్నాయి. ఆ ఆయుధాలలో ఏదో ఒక ఆయుధాన్ని వదిలేస్తాడు అంతే. ఆ ఆయుధాలలో చిక్కుపోక తప్పదు మనం అయితే. సో ఆలోచిద్దాం. ఈ యొక్క వ్యక్తి సిలువ మీద ఉన్న దొంగ, ఒక దొంగకే యేసుక్రీస్తు వారు చివరి క్షణాన మరి ఆ పరలోక మార్గానికి వెళ్ళడానికి అవకాశం ఇచ్చాడు. చిన్న వయసు నుండి తప్పుల మీద తప్పులు చేసి, తప్పుల మీద తప్పులు చేసి చనిపోయే ముందు మార్పు చెందాడు ఆ దొంగ. ఇప్పుడు పరిశుద్ధుడు అయిపోయాడు. కానీ దేవుడు అక్కడ వరకు ఇచ్చాడు సాయం ఆయనకి. అక్కడ చివరి సిలువ దగ్గరకు వచ్చేంత వరకు ఇచ్చాడు కృప. చివరి క్షణాన మారతాడేమో అని అక్కడ మారిపోయాడు. ఛాన్స్ దొరికింది, పరలోకానికి కన్ఫర్మ్ అయిపోయాడు, సీట్ కన్ఫర్మ్ అయిపోయింది. మనం కూడా ఆయన కృపలో ఎదుగుతూ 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 మన చనిపోయేంత వరకు కూడా దాన్ని కాపలా కాచుకొని ఉంటే, అంతము వరకు సహించుకుంటూ ఉంటే ఆ మన చావు వరకు కూడా మన పరిశుద్ధతని కాపాడుకొని ఉంటే మనం కూడా ఆ దొంగ వెళ్ళిన, ఆ పరిశుద్ధుడు వెళ్ళిన ప్రాంతానికి, పరదేశికి వెళ్తాం. లేకపోతే రెండో దొంగ దూషించాడు కదా, ఆ దూషించిన దొంగ దగ్గరికి వేతన పడే స్థలానికి వెళ్ళక తప్పదు. ఒకసారి ఆలోచించండి, గ్రహించండి, ఆలోచనలో పెట్టండి. యేసుక్రీస్తు వారి సిలువలో పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని సెలవిస్తూ ఉన్నాడు. అలాగే మనం కూడా ఆయన చెప్పిన మాటల ప్రకారం బ్రతుకుంటూ జీవించి పరదేశంలో ఉందాం అని చెప్పాలన్నదే నా ఉద్దేశం. గ్రహించండి.
ఎంత పాపినైనా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పశ్చాత్తాప హృదయంతో దేవుడు క్షమించడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. మరి కొద్ది నిమిషాల్లో చనిపోబోతున్న ఆ దొంగని మరి పశ్చాత్తాపడినప్పుడు ఆయన కూడా క్షమించి తన రాజ్యంలో చేస్తున్నాడు.
ఆపనా ఆపేనా ఉంచనా?
మరి దాని మీద ధ్యానం చేసిన విజయ్ కుమార్ వందనాలు చేస్తారు.
ఆపనా ఉంచనా?
వారికి ఎట్లాగో ఎక్కువగానే.